Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ రైస్ అండి. చాలా చాలా హెల్తీగా, చాలా టేస్టీగా. ఇంకొకటి ఏంటంటే మనం లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీస్ అనుకోవచ్చు. లంచ్ బాక్స్లో బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా తీసుకున్నా కూడా వర్సటైల్ రెసిపీ అనుకోవచ్చు అనమాట. చాలా చాలా సింపుల్గా మన ఇంట్లో ఇంగ్రీడియంట్స్తోనే చాలా హెల్తీగా ఈ రైస్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో మొదలు పెడదాం. దీనికోసం ఇక్కడ నేను బాస్మతి రైస్ ఒక 700 గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకొని దానికి సరిపడా నీళ్లు వేసి కుక్కర్లో ఒక్క విజిల్ వచ్చేంత వరకు, మనకు బాస్మతి రైస్ అయితే ఒకటికి ఒకటిన్నర వేస్తారు. అలాగే మీరు మామూలుగా సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు. సోనా మసూరి రైస్తో చేసుకుంటే కనుక ఒకటికి 2 కప్పులు వేయాలండి. ఇక్కడ నేను వేసేది బాస్మతి రైస్ కాబట్టి ఒకటికి ఒకటిన్నర కప్పులు వేసుకొని, కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఎందుకంటే మనం ఏదన్నా ఫ్లేవర్డ్ రైస్ చేసేటప్పుడు పొడి పొడిగా ఉండాలన్నమాట అన్నం అనేది. ఇప్పుడు ఒక విజిల్ పెట్టేసి కంప్లీట్గా ఆ విజిల్ అనేది కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం లిడ్ ఓపెన్ చేయాలి. ఇలా లిడ్ని ఓపెన్ చేసేసి మనం అదంతా సెట్ అయి ఉన్న అన్నాన్ని మొత్తం ఒకసారి బాగా ఒక స్పూన్తో అంటే పొడి పొడిగా చేయాలి. బాగా మిక్స్ చేసుకొని విడి చేయాలన్నమాట. వీటిలో విడి చేస్తే కనుక ఇంకా బాగా కొంచెం ఆరి ఇంకా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇదొక చిన్న టిప్. ఎప్పుడైనా మనం ఏ రైసెస్, ఎగ్ రైస్ అవనివ్వండి, ఫ్రైడ్ రైస్లు, ఏ రైసెస్ చేసినా, ఫ్లేవర్డ్ రైస్లు ఏవి చేసినా, ఏ రైస్తో చేసినా ఇలా ఒకసారి మీరు చేసుకున్నారంటే పొడి పొడిగా మనకి సూపర్గా బయట ఎలా మార్కెట్లో దొరుకుతుందో అలా ఉంటుందన్నమాట మన రైస్. సో అలా చేసుకొని ఆ తర్వాత క్యారెట్ ఇక్కడ 300 గ్రాములు తీసుకున్నానండి. చక్కగా తురిమి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అన్నం ఉడికేలోపు, సెట్ అయ్యేలోపు. అయితే ఇవన్నీ కూడా క్యారెట్ అనేది కూడా, క్యారెట్ తురుము నేను 700 గ్రాముల రైస్ తీసుకున్నాను కదండి, దానికి హాఫ్. మీకు కావాలంటే ఫుల్గా తీసుకోవచ్చు, కానీ ఇలా హాఫ్ తీసుకుంటేనే కరెక్ట్గా ఉంది మెజరింగ్ అనేది. ఆ తర్వాత మనం ఏ కడాయిలో అయితే చేయాలనుకుంటామో ఆ కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ తర్వాత షాజీరా 1 టీ స్పూను, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సోంపు, స్టార్ పువ్వు, ఇవేంటంటే ఫ్లేవర్స్ కోసం వేస్తారండి. ఇవన్నీ ఒకసారి మెజరింగ్ అనేది అక్కడ ఇచ్చాను, చెక్ చేసుకోండి ఒకసారి. సోంపు కూడా వేస్తే ఈ సోంపు వల్ల మనకి కొంచెం టేస్ట్ అనేది కొంచెం స్వీట్గాను, ఆ తర్వాత ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తాన్ని ఒక హాఫ్ మినిట్ సాతే చేసుకొని ఆ తర్వాత దీంట్లోకి మనం ఒక గుప్పెడు కాజు తీసుకొని వేసుకోవాలి. కాజు అనేది ఆప్షనల్ అండి, మీరు వేసుకున్నా వేసుకోకపోయినా స్కిప్ చేసేయచ్చు, ఇబ్బంది లేదు.
ఆ తర్వాత ఇది కొంచెం రెడ్ కలర్లో వచ్చిన తర్వాత ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 8. అంటే దీని కారం మొత్తం కూడా పచ్చిమిరపకాయతోనే వస్తుందండి. మనం వేరేగా సపరేట్గా మళ్ళీ మిరియాల పొడి కానీ ఏది వేయట్లేదు. రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం వాడాను, అదేంటంటే కొంచెం కలర్ కోసం నేను వాడాను అనమాట. అది కూడా స్కిప్ చేసేయచ్చు, ఇబ్బంది లేదనమాట. ఇలా మొత్తం ఒకసారి లైట్ పింకిష్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ స్టేజ్లోనే మనం రుచికి సరిపడా ఉప్పు, మనం బియ్యంలో ఉప్పు వేయలేదు కాబట్టి మొత్తం ఉప్పు ఇక్కడే వేయాలండి. ఆ తర్వాత కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, కొంచెం కలర్ కోసం. యాక్చువల్గా అయితే అవసరం లేదు, కొంచెం కలర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను అనమాట. ఆ తర్వాత మొత్తం ఇట్లా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మొత్తం రెడ్ కలర్లో కొంచెం ఆనియన్స్ అనేవి కొంచెం లైట్ రెడ్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ ఉంది కదండి. లేదు కప్పుల్లో చూసుకోవాలంటే మీరు ఒక కప్పు క్యారెట్, 2 కప్పులు బియ్యం తీసుకున్నారనుకోండి, ఒక కప్పు క్యారెట్ సరిపోతుంది అనమాట. అలా కప్పుల్లో కూడా మెజర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఆ క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత మనం పొడి పొడిగా చేసుకున్నటువంటి రైస్ ఉంది కదండి, ఆ రైస్ మొత్తాన్ని దీంట్లో వేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయాలి. అంటే మనం ఫస్ట్ వేసుకున్న మొత్తం తాలింపు అయి అన్నం మొత్తం మిక్స్ అయిపోయి మంచిగా అసలు ఆరోమా అంతా దానికి పట్టాలన్నమాట. ఆల్రెడీ అన్నం కొంచెం గోరువెచ్చగా ఉంది కదా, మళ్ళీ వెచ్చబడేంత వరకు మనం దీన్ని స్టవ్ పై ఉంచేసి సిమ్లో పెట్టేసి మనం వేడి చేసుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేసి చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. లాస్ట్లో మనం ఇంకా దమ్ పెట్టాలి అనుకున్న టైంలో ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం పిండుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత దీన్ని ఒక అది పొగలు వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మనకి క్యారెట్ రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. దీంతోపాటు రైతా అసలు ఏమి లేకపోయినా కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేశానండి, మా ఇంట్లో అయితే బాగా నచ్చేసింది అనమాట. సో ఇలా మొత్తం కూడా రెడీ అయిపోయింది చూడండి, సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. చాలా ఫ్లేవర్డ్గా చాలా టేస్టీగా అసలు సూపర్గా ఉందన్నమాట. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick and continental traditional dishes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.